ఐపీఎల్లో అందరి దృష్టి తన వైపుకు తిప్పుకునే కావ్య మారన్ రానున్న మినీ మెగా వేలంలో కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ముగ్గురుపై కావ్య పాప కన్నేసినట్లుగా సమాచారం. వాళ్ళు ఎవరో తెలుసుకుందాం. Sunrisers Hyderabad I P L twenty twenty six పై పూర్తిగా సిద్ధమవుతుంది. ట్రోఫీని లక్ష్యంగా అడుగులు వేస్తూ తన లోపాలను సరిదిద్దుకుంటుంది. ఈ క్రమంలోనే మినీ వేలంలో జట్టు సహా యాజమాని కావ్య మారన్ కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు సమాచారం. ముగ్గురు ఫాస్ట్ బౌలర్లను వలపన్నేందుకు సిద్ధమవుతుంది. I P L twenty twenty six mini వేలం డిసెంబర్లో జరగనుంది. ప్రతి జట్టు నవంబర్ పదిహేనవ తేదీ వరకు రిటెండర్స్ జాబితాల్లో విడుదల చేయాలి. దీంతో ఆయా ఫ్రాంచైజీలు ఆటగాళ్లను వదులుకునేందుకు, మినీ వేలంలో ప్రతిభ కలిగిన వారిని సొంతం చేసుకునేందుకు సమాలోచనలు చేస్తున్నాయి. అందులో కావ్య పాప కీలక అడుగు వేస్తుంది. ఐపీఎల్ మినీ వేలం డిసెంబర్ పన్నెండు నుంచి పదిహేనవ తేదీలలో యుఏఈలో జరిగే అవకాశం ఉంది. సన్‌రైజర్స్ హైదరాబాద్ మినీ వేలంలో అనేక కీలక ఆటగాళ్లను విడుదల చేయనుంది. సత్తా చాటలేకపోతున్న మహ్మద్ సామి, ఈశాన్ కిషన్, రాహుల్ చాహార్ ను వదులుకోవాలని కావ్య పాప నిర్ణయించినట్లు సమాచారం. మినీ వేలంలో చేతన్ సాకారియా, మిలియం ఓరూరెక్, మాట్ హెన్రీలను పొందాలని సన్‌రైజర్స్ హైదరాబాద్ భావిస్తుంది. వీరంతా కుర్ర ఆటగాళ్లతో పాటు ఎంతో ప్రతిభ కలిగారు. ఈ ముగ్గురు బౌలర్లను పొందితే బౌలింగ్ దళం పటిష్టంగా మారే అవకాశం ఉంది. బ్యాటింగ్ విభాగంలో బలీయంగా ఉన్న సన్ రైజర్స్ ఇప్పుడు ఈ ముగ్గురు యంగ్ బౌలర్లను పొందే బౌలింగ్ పరంగా కూడా పటిష్టంగా మారుతుందని కావ్య మారన్ భావిస్తున్నారు. ఆ కుర్రాళ్లను పొందేందుకు కాస్త ఎక్కువ చెల్లించేందుకు అయినా కావ్య సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.